అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, లబ్బిపేట, విజయవాడ. ఈరోజు ఈ వీడియో ద్వారా పిండి దీపము వెలిగించడం కారణం చేత కలిగేటటువంటి ప్రయోజనముల గురించి తెలుసుకుందాము. ఈ దీపారాధన వ్రతాలు చేసేటప్పుడు అమ్మవారికి పిండితో చేసినటువంటి దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. ఇలా చేయడం కారణం చేత స్త్రీలకు మాంగళ్య భాగ్యము అంతే దేవి అనుగ్రహము రెండూ కలుగుతాయి. వట సావిత్రికి వ్రతం చేసే సమయంలో పిండితో దీపారాధన చేస్తే అన్ని కష్టములు కూడా తొలగి భర్తకు సుఖ సంతోషములు కలుగుతాయి. పిండి దీపారాధనను గౌరీదేవికి ముందు వెలిగించిన సుమంగళి యోగం కలుగుతుంది. ఉమామహేశ్వర స్వామివారి పూజ చేసేవారు పిండితో చేసినటువంటి దీపారాధన చేయడం కారణం చేత వారికి అకాల మృత్యువు నుండి బయటపడతారు. పిండి దీపాన్ని మంగళ గౌరీదేవికి ఎవరైతే వెలిగిస్తారో వారికి మాంగళ్య దోషాలు నివారించబడతాయి. పిండితో చేసినటువంటి నాగుల జంట ఎదురుగా పిండితో దీపాన్ని వెలిగించి సర్ప పూజ చేస్తే వారికి సర్ప దోషాల నుండి విముక్తి కలుగుతుంది.